కరుణించలేవా కనికరమే లేదా షిరిడీపుర సాయి దేవా. నాపైన కోపమేలా, నాపైన కోపమేలా. కరుణించలేవా కనికరమే లేదా. తప్పు చేయు వారిని దండించలేవే, మరి ఈ కోపం దేనికో నాకు తెలియలేదే. తప్పు చేయు వారిని దండించలేవే, మరి ఈ కోపం దేనికో నాకు తెలియలేదే. అదే పనిగా పిలిచానని విసుగు నీకు కలిగిందా? అదే పనిగా పిలిచానని విసుగు నీకు కలిగిందా? పరీక్షలే పెట్టాలని ఆలోచన వచ్చిందా? పిలిచినంత వస్తావని నమ్మకం నాది, అలా గనుక రాకుంటే ఆ తప్పే నీది. కరుణించలేవా కనికరమే లేదా షిరిడీపుర సాయి దేవా. నాపైన కోపమేలా. గురువారం రాలేదని అలకపోనినావా? పాట పాడలేదని మౌనం వహించావా? గురువారం రాలేదని అలకపోనినావా? పాట పాడలేదని మౌనం వహించావా? రక్షణలు ఇచ్చే శక్తి నాకు లేదు, దక్షిణలే ఇచ్చే శక్తి నాకు లేదు. అన్నదానము చేయానే ఎంత దానను. ఒక నవ్వు నవ్వరా ఈ చింతను తీర్చరా, ఒక నవ్వును నవ్వరా ఈ చింతను తీర్చరా. తప్పేనో చెప్పి తప్పేదో చెప్పి ఈ అలక చాలించరా. కరుణించలేవా కనికరమే లేదా షిరిడీపుర సాయి దేవా.
నాపైన కోపమేలా, నాపైన కోపమేలా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఊరినే చూసేస్తున్నారా ఏంటి? Please subscribe.